హాయ్ అండి. ఈ కార్తీక మాసంలో తప్పకుండా తినవలసినటువంటి కర్రీ వచ్చేసి kandha pulusu. అలాగే స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నటువంటి ప్రతి మదర్కి ఉపయోగపడేలా నేనైతే కొన్ని లంచ్ బాక్సెస్ అయితే తెప్పించానండి. అవైతే ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. అవైతే మీకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగా అయితే యూజ్ అవుతాయి. హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇక మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. అలానే బెల్ ఐకాను ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. ఇక ఇవాళ వ్లాగ్ ఏంటంటే, ఇవాళ వ్లాగ్లో నేను మీకు మీకు ఆల్రెడీ తమ్ముళ్ళు చూస్తేనే అర్థమైపోయి ఉంటుందండి. ఇప్పుడు మన కార్తీక మాసంలో అయితే తప్పకుండా కార్తీక మాసంలో మెయిన్గా మనం వచ్చేసి మూడు వందల అరవై ఒత్తులు అనేది కంపల్సరీగా వెలిగిస్తూ ఉంటాం. అలాగే ఫాస్టింగ్స్, ఉపవాసాలు అవి అనేది ఉంటూ ఉంటారు. ఈ రెండింటితో పాటు మనం తప్పకుండా చేయాల్సింది ఇంకొకటి అయితే ఉందంటండి. అది నాకు కూడా తెలియదు, ఈ ఇయరే తెలిసింది. నాకు మ్యారేజ్ ఇప్పటికీ ఫోర్టీన్ ఇయర్స్ అయితే అవుతుందండి. నాకు ఇప్పటి వరకు అయితే తెలియలేదు. నేను కొన్ని వీడియోలు అయితే చూస్తూ ఉంటే నాకు ఈ రోజు అయితే తెలిసింది. అందుకని చెప్పేసి ఈ వీడియో మీతో అయితే షేర్ చేస్తున్నాను. నాలాగే ఎంతమందికి తెలియకుండా ఉంటుందా అని చెప్పేసి మీరు కూడా తెలుసుకుంటారు కదా అని చెప్పేసి. మన ఈ కార్తీక మాసంలో ఎంత నిష్టగా పూజలు ఇవైతే చేస్తామో అలాగే ఈ kandha pulusu అనేది కూడా ఈ మాసం మొత్తంలో మన ఈ మంత్రి మొత్తం ఒక్కసారైనా తినాలంటండి. అందుకని చెప్పేసి నేనైతే ఈ రోజు అయితే తెప్పించాను చేద్దామని చెప్పేసి. అదైతే మీకైతే ఈ రోజు వ్లాగులు అయితే నేను చూపిస్తానండి. ఇంకా ఇది మొత్తం మనకి రౌండ్గా అయితే ఉంటుందండి. అంత అయితే వేస్ట్ అయిపోతుంది అంత పీస్ అని చెప్పేసి నేనైతే ఇక్కడ టూ స్మాల్ పీసెస్ అయితే తెప్పించానండి. ఇవి వచ్చేసి ఫార్టీ రూపీస్ అయితే పడినాయి నాకు. దానిపైన తొక్క వచ్చేసి మనం జాగ్రత్తగా అయితే రిమూవ్ అయితే చేసుకోవాలండి. అది కొంచెం దురద అయితే వస్తుంది, పైన ఎక్కడ టచ్ అవ్వకుండా అరిచేతిలో పెట్టుకొని నీట్గా అయితే పీల్ అవుట్ చేసేసుకొని ఇలా మనకు కావాల్సినటువంటి పీసెస్ కింద అయితే కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలండి. ఇప్పుడు కట్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇది మన kandha pulusu కాబట్టి దీనికైతే మన చింతపండు అయితే కొంచెం అయితే నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఈ కార్తీక మాసంలో ఈ kandha pulusu తినాలి అని చెప్పేసి మన పెద్దవాళ్ళు అయితే చెప్తుంటారండి. వాళ్ళు చెప్పే విషయాలు ఏదైనా కానీ మనమైతే కొట్టిపడేయకూడదు. దాని వెనుక చాలా అర్థమైతే ఉంటుందండి. సైంటిఫిక్గా ఏదో ఒక రీజన్ అయితే ఉంటుంది. అలా ఉన్నట్లయితేనే వాళ్ళైతే పెద్దవాళ్ళు ఏ విషయమైనా సరే మనకు మన దాకైతే తీసుకొచ్చి మనకైతే చెప్తూ ఉంటారండి. అలా అని చెప్పేసి వాళ్ళ మాట అయితే కొట్టిపడేయకుండా వాళ్ళు ఏది చెప్పినా సరే అదైతే మనం ఫాలో అవుతూ ఉంటాము ఇప్పుడు జనరేషన్ వాళ్ళు ఎవరైనా సరే. ఇంకా అలా అని చెప్పేసి నేను కూడా ఈరోజైతే ఈ వీడియో చూసి ఒక్కసారి అయితే ట్రై చేద్దాం ఎలా ఉంటుందా అని చెప్పేసి తెప్పించానండి. ఇంకా చాలామంది అయితే బ్లాగ్ వీడియోస్ అయితే చేస్తూ ఉన్నారు కదా, ఇట్లా kandha pulusu అనేది అసలు అది ఎలా ఉంటుందో ఏందని చెప్పేసి ఈరోజు అయితే తెప్పించాను. ఇంకా అదైతే నేనైతే చేస్తున్నానండి. మీరు ఎవరైనా తెలియని వాళ్ళు ఉన్నట్టయితే మీరు కూడా ఒక్కసారి అయితే చేసుకొని తినండి. నాకైతే ఇదైతే సేమ్ యాజ్ it is మేమైతే రెగ్యులర్గా చామదుంపలు అయితే చేస్తుంటామండి. అలా చామదుంపలు చేసినట్టే ఉంది రెగ్యులర్. నాకైతే సేమ్ అదే టేస్ట్ ఉంది. పీసెస్ కానీ కొంచెం జిగురుతనం తగులుతూ అట్లానే ఉన్నాయండి. ఇంకా same as it is taste కానీ మొత్తం కర్రీ అయితే మీకు కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే నేను టేస్ట్ చేసి కూడా చెప్తానండి. నాకైతే అలానే అనిపించింది. ఇంకా ఇలా అయితే పోపు వేసేసుకొని ఆయిల్ వేసేసుకొని దాని తాలింపు గింజలు మొత్తం కరివేపాకు వేసేసుకొని అదంతా ఫ్రై అయిన తర్వాత ఇట్లా మీడియం సైజు టూ ఆనియన్స్ అయితే చాప్ చేసేసి పెట్టేసుకున్నానండి. అవి కూడా వేసేసుకొని అవి కొంచెం ఫ్రై అవుతున్నాయండి. ఆ ఫ్రై అయ్యేలోపు ఇక్కడ నేను ఇంకా అందులో కావాల్సినటువంటి టమోటా ఇంకా మిర్చి కూడా అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నానండి. ఇక్కడ మన టమోటా అయితే ఒక మీడియం సైజు ఒక్కటి తీసుకుంటే సరిపోతుంది. స్మాల్ సైజు టూ తీసేసుకుని, ఎందుకంటే మనం ఆల్రెడీ చింతపండు వేస్తున్నాం కదా, ఇంకా టమోటాస్ అయితే ఎక్కువైతే పట్టవండి. ఇంకా ఈ మిర్చి టమోటా కూడా వేసేసుకొని ఇవి కూడా అయితే కొంచెం అయితే ఫ్రై అవ్వాలండి.
ఇంకా చూడండి మంచిగా కలిపేసుకోవాలి. ఇంక ఇలా అయితే ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. మనం సాల్ట్ యాడ్ చేసుకోవడం ఇంకొంచెం తొందరగా ఫాస్ట్గా అయితే ఫ్రై అయిపోతాయండి. ఇంక ఇది కూడా మొత్తం చూడండి మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, మొత్తం అయితే ఫ్రై అయిపోయింది. ఇంక ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి పీసెస్ని కూడా వాటర్ నుంచి డ్రైన్ అవుట్ చేసేసుకొని కొంచెం కొంచెంగా తీసుకొని ఇందులో అయితే వేసేసుకోవాలండి. కొంచెం పీసెస్ కట్ చేసుకునేటప్పుడు కొంచెం మీడియం సైజు మీకు వీడియోలో కనిపిస్తుంది, నేను ఏ సైజులో కట్ చేసుకున్నా ఆ సైజులో అయితే కట్ చేసుకుని, మరీ చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాం అంటే నార్మల్ వెజిటేబుల్స్ కట్ చేసుకున్నట్లు కనుక కట్ చేసుకున్నట్లయితే మరీ కుక్ అయ్యేలోపు మనకైతే మొత్తం స్మాష్ అయిపోతాయండి. అందుకని చెప్పేసి ఈ సైజులో ఉండేలా చూసుకోండి. అప్పుడు మన కర్రీ అనేది చాలా మంచి టేస్ట్గా అయితే ఉంటుంది. ఇంకా ఇవైతే కొంచెంసేపు అయితే ఆయిల్లో అనేది మగ్గనివ్వాలండి, ఒక టెన్ మినిట్స్ అయితే ఇంకా మగ్గనిచ్చేద్దాము. తర్వాత అయితే ఇందులో అయితే కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు, వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి కారం కూడా యాడ్ చేశాను నేను. నేను కూడా ఇదైతే వీడియోలో చూశానండి, ఒక యూట్యూబ్లోనే చూశాను, ట్రై చేస్తున్నాను. మరి ఎలా కుదురుద్దో ఏమో మీకైతే టేస్ట్ చూసి అయితే లాస్ట్లో అయితే చెప్తానండి. ఇంకా ఇందులో కొంచెం కూడా ధనియాల పొడి కూడా యాడ్ చేశాను, వన్ టేబుల్ స్పూను. ఇంక ఇప్పుడు మనం వేసినటువంటి స్పైసెస్ అన్నీ కూడా ఈ పీసెస్కి పట్టాలండి, మంచిగా పట్టేంత వరకు ఒక టెన్ మినిట్స్ అయితే ఇంకా మూత పెట్టేసి మంచిగా అయితే మగ్గనిద్దామండి. ఈ లోపు అయితే ఇది మగ్గేలోపు మనకు చింతపండు అయితే నానిపోయి ఉంటుంది కదా, ఈ చింతపండు మొత్తం అయితే కలిపేసుకొని ఇంకా పిట్టంతా తీసేసి మన రసాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇంక ఇలా అయితే మొత్తం మెత్తగా అయితే స్మాష్ చేసేసుకొని ఇంకా అదంతా తీసేసి పిట్ట ఒకటంతా తీసేసి పక్కన పెట్టేసుకొని ఇంక ఇప్పుడు ఇందులో అయితే యాడ్ చేసుకోవాలండి. చూడండి ఇవైతే కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుందండి ఈ పీసెస్. ఇంకా మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, కుక్ అయిపోయినాయి చూడండి. ఇంక ఇప్పుడు ఇందులో అయితే మనం రెడీ చేసి పెట్టుకున్నట్టు ఈ చింతపండు పులుసును కూడా వేసేసుకోవాలి. ఇంకా వేసేసుకొని ఇందులో మన గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు, అంటే మనకి ఏ కన్సిస్టెన్సీలో గ్రేవీ కావాలనుకుంటున్నాము అంటే కొంతమంది కొంచెం చారులాగా ఉంటే తింటారు, కొంతమంది కొంచెం మీడియం కన్సిస్టెన్సీలో ఉంటే తింటారు. ఇంకా అట్లా ఎవరి కన్సిస్టెన్సీ తగ్గట్టు వాళ్ళైతే చూసుకొని వాటర్ యాడ్ చేసేసుకోండి. కొంచెం కుక్ అయిన తర్వాత ఇంకా నార్మల్ కన్సిస్టెన్సీకి అయితే వస్తుందండి. అందుకని చెప్పేసి నేను కొంచెం వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేశాను. అంటే పీసెస్ కొంచెం లడ్డుగా ఉన్నాయి కదా, కుక్ అవ్వడానికి కొంచెం అయితే మన టైం అయితే పడుతుంది, అందుకని కొంచెం వాటర్ అయితే ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మళ్ళీ కుక్ అవ్వనిస్తే ఆయిల్ ఇలా పైకి తేలుతూ మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో అయితే కర్రీ అయితే ఇంకా వస్తుందండి. ఇంకా అప్పుడు ఫైనల్గా మనమైతే కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుంటే అయిపోతుంది. కొత్తిమీర అయితే కొంచెం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకొని కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. చూడండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇంకా మరీ అలా చారులాగా ఉంటే మంచిగా ఉండదు, అలా అని చెప్పి మరీ గట్టిగా ఉన్న మంచిగా ఉండదండి. ఈ కన్సిస్టెన్సీ అయితే ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీ. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనే ఇంక ఇప్పుడైతే మీకు టేస్ట్ చూసుకొని ఇంకా సాల్ట్ అయితే సరిపోకపోతే అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇప్పుడైతే టేస్ట్ అయితే చూసానండి. నాకైతే సేమ్ యాజ్ టీజ్గా మేము మంత్లీ టూ టైమ్స్ అయినా చామగడ్డ అయితే చేసుకుంటామండి. అది చామదుంప అంటారు కొంతమంది, అదైతే చేసుకుంటాము. నాకు సేమ్ అయితే సేమ్ యాజ్ టీజ్ అదే టేస్ట్ అయితే వచ్చిందండి. ఇంకా మీరు కూడా ట్రై చేసి ఈ కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే ఇదైతే చేసుకొని అయితే తినండి, చాలా మంచిదంటండి. ఇంకా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్లో అయితే చెప్పండి. ఇంకా మేమైతే ఇంకా లంచ్ అయితే చేసేస్తామండి.
ఇంకా లంచ్ కూడా చేయడం కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఇంకా ఈ రోజు అయితే నేనైతే పిల్లల కోసం అయితే కొన్ని లంచ్ బాక్సెస్ అయితే తెప్పించానండి. ఇంకా నాకైతే ముగ్గురు పిల్లలు కదా, ఇంకా ఇయర్ స్టార్ట్ అయినప్పుడైతే నేనైతే మనం ఏమైనా పర్చేజ్ చేస్తుంటాం కదా, బ్యాగ్స్ అని, వాటర్ బాటిల్స్ అని, ఇలా బాక్సెస్ అని. కానీ మా పిల్లలు అయితే ఇంకెక్కువైతే టూ మంత్స్ త్రీ మంత్స్కి ఏదో ఒకటి పోగొట్టుకుంటూ ఉంటారండి. అందుకని చెప్పేసి నిన్న కూడా అయితే పాత బాక్స్ అయితే ఒకటి పోగొట్టుకున్నారు. అందుకని చెప్పేసి నేనైతే కొన్ని బాక్సెస్ అయితే తెప్పించానండి. ఇంకా వీటిలో ఇప్పుడు మనకి ఏ ఏ ఏ బాక్సెస్ మనం పర్చేజ్ చేస్తే మనకి ఎక్కువ రోజులు మెయింటైన్ చేసుకోవచ్చు అనేది అయితే నేనైతే మీకు క్లారిటీగా అయితే చెప్తానండి. ఇప్పుడు ఇక్కడ పార్టీషన్స్ ఉన్నాయి కదా, ఇట్లా తీసుకోవడం వల్ల అయితే మనకి పిల్లలకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫుడ్ అనేది పెట్టచ్చండి. బోరు కొట్టకుండా అంటే ఉంటుంది వాళ్ళకైతే. ఒకటి ఇంక ఇట్లా ఫోర్ సైజ్ క్లిప్స్ ఉంటాయి కదా, అట్లా అయితే ఎప్పటికీ తీసుకోవద్దండి. చూడండి, నేను లాస్ట్ టైం కూడా అయితే పార్టీషన్స్ లేకుండా ఉన్నది తీసుకున్నాను. కాకపోతే ఫోర్ సైడ్స్ అయితే క్లిప్ అయితే వచ్చినాయండి. ఆ క్లిప్ అనేది ఎందుకో కానీ కొంచెం టైట్ అయితే అవ్వట్లేదు. అందుకని చెప్పేసి ఇంక సడన్గా మళ్ళీ నేను షాపింగ్కి వెళ్ళేసి ఇంకా తీసుకున్నాను అండి. కొన్ని ఆప్షన్లు మనకు పేరప్ ఇంకోటి ఉంటే మంచిగా ఉంటుంది కదా అని చెప్పేసి అలా క్లిప్స్ అయితే ఎప్పటికీ తీసుకోవద్దండి. ఒక క్లిప్ వేస్ట్ అయినా కానీ మనకి అదైతే ఇంకా బాక్స్ అనేది వేస్ట్ అయితే అయిపోతుంది. మనం సెవెన్ ఎయిట్ హండ్రెడ్ పెట్టి తీసుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను కదా, స్క్వేర్ షేప్లో ఉంది. అట్లాంటివి అయితే మనం ఎక్కువ రోజులు అయితే మెయింటైన్ చేసుకోవచ్చండి. ఇంకా ఇదైతే నేనైతే మా పిల్లలు అయితే ఒక్కోసారి టిఫిన్ అనేది ఇంట్లోనే తినేస్తారు, ఒక్కోసారి అయితే స్కూల్కి తీసుకెళ్తారు. టిఫిన్ ఇంట్లో తిన్నప్పుడు అయితే నేను ఇందులో ఇంకా ఫ్రూట్స్ అయితే పెడుతుంటాను అండి. కట్ చేసి లైక్ పోమ్గ్రానైట్, యాపిల్ అట్లాంటివి అయితే పెడుతుంటాను. ఇంకా ఈ స్మాల్ బాక్సెస్ అయితే ఇంకా మనం చట్నీ కింద అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. టిఫిన్లోకి చట్నీ పెట్టేసుకొని ఈ రెక్టాంగిల్ షేప్ స్క్వేర్ బాక్స్ ఉంది కదా, అందులో కూడా పెట్టేసుకోవచ్చు. అండ్ లైక్ అందులో అయితే మనం దోశ అట్లాంటివి పెట్టేసి ఇందులో టిఫిన్ చేసుకోవచ్చు. ఇందులో అయితే చట్నీ అయితే వేసేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇట్లాంటి బాక్సెస్ అయితే మనం ఎక్కువ రోజులు అయితే మెయింటైన్ చేసుకోవచ్చు ఈజీగా. మనం పెట్టినటువంటి కాస్ట్కి అయితే వర్త్ అయితే అనిపిస్తుందండి నాకు. ఇట్లా ఫోర్ సైడ్స్ క్లిప్స్ ఉన్నాయి అయితే చాలా వేస్ట్ అయితే అండి. కానీ ఎందుకు తీసుకున్నానంటే మళ్ళీ కూడా మా పాప అయితే నాకు అదే కావాలని గోల్ చేసిందండి. పార్టీషన్ ఆల్రెడీ మా పెద్ద పాపకు సేమ్ ఉంది, తనకు కూడా అదే కావాలని చెప్పి తనైతే అడిగింది. ఇంకా ఊరుకోలేదు తీసుకోకపోతే, అందుకని చెప్పి తీసుకున్నానండి. ఇంకా మీరైతే అట్లా క్లిప్స్ ఉన్నాయి అయితే తీసుకోవద్దు. ఎవరైనా కొత్తగా పర్చేజ్ చేయాల్సిన వాళ్ళైతే మీకు ఎవరికైనా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా పిల్లలు ఉన్న ప్రతి మదర్కి అయితే మనకి ఎలాంటి పర్చేజ్ చేయాలని మాకు కన్ఫ్యూజన్లో అయితే ఉంటాం కదా, మనం కొంచెం చూజ్ చేసుకొని మనం పెట్టే మనీకి వర్త్ అయ్యేటట్లు ఏది ఎక్కువ రోజులు మనం మెయింటైన్ చేసుకోవచ్చు అదైతే చూసి తీసుకోవాలి కదా. I hope this video, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వడానికి అయితే ట్రై చేయండి. Until then keep watching. Okay, bye.